హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. భారత కరెన్సీ నోట్లు కాలక్రమేణా మారుతూ వస్తున్నాయి. బ్రిటిష్ కాలంలో ఉపయోగించే నోట్లు చాలా భిన్నంగా ఉండేవి. రూపాయి నోటు ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. ఆ తర్వాత నోట్ల డిజైన్లు కొత్త కొత్తగా రావడంతో పాత డిజైన్లు కనుమరుగయ్యాయి. అయితే అరుదైన నాణాలు, నోట్లు సేకరించే అలవాటున్న వారు లేదా వాటి డిజైన్లు నచ్చి నోట్లను తమ వద్ద ఉంచుకున్న వారు కొంతమందే ఉన్నారు. ఇప్పుడు అలాంటి నాణాలు, కరెన్సీ నోట్లకు డిమాండ్ బాగా ఏర్పడింది. ముఖ్యంగా అరుదైన పాత రూపాయి నోటును ఎంత ఖర్చు చేసైనా కొనుగోలు చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు సిద్ధంగా ఉన్నారు. వేలంపాటలో పాల్గొని వాటిని సొంతం చేసుకుంటున్నారు. మీ వద్ద కూడా పాత రూపాయి నోటు ఉంటే, అది కూడా డిజైన్ చాలా అరుదైనది, ఎక్కడ లభించనిది అయి ఉంటే వేలంపాటలో 1,00,000 రూపాయల వరకు ధర పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు. మీకు ఆ నోటు వద్దనుకుంటే భారీ మొత్తంలో డబ్బును పొందే అవకాశాలుంటాయి. మీ రూపాయి నోటును ఆన్లైన్లో వేలం వేయడం కూడా ఇప్పుడు చాలా సింపుల్. ఈబే వంటి ఆన్లైన్ మార్కెట్లు చాలానే ఉన్నాయి. ఇలాంటి వెబ్సైట్లలో మీ వద్ద ఉన్న అరుదైన పాత నోట్లను వేలం వేస్తే వాటిని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడతారు. అప్పుడు ఎవరు ఎక్కువ రేటు ఆఫర్ చేస్తే వాళ్లకు మీరు విక్రయించవచ్చు. ఒక్క రూపాయి నోటుతో 1,00,000 వరకు పొందొచ్చు. అయితే మీ వద్ద ఉన్న నోటు చాలా ప్రత్యేకమైంది, అరుదైనది అయితేనే ఇలాంటి డిమాండ్ ఎక్కువ ఉంటుందనే విషయం గుర్తుంచుకోవాలి. అలాగే మీ వద్ద ఉన్న పాత నోటు చాలా నీట్గా ఉండాలి. చిరిగిపోయి రంధ్రాలు పడి ఉన్నా లేదా పట్టుకోవడానికి వీలుగా లేకుండా సున్నితంగా ఉన్నా దాన్ని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు ఆసక్తి కనబరచరు. ఉంటుంది. అలాగే మీ నోటు ఫోటోలను చాలా స్పష్టంగా కనిపించేలా హై క్వాలిటీతో తీసి ఆన్లైన్ మార్కెట్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. అప్పుడు దాన్ని కొనుగోలు చేసేందుకు ఆసక్తి ఎక్కువగా ప్రదర్శిస్తారు. మీ పాత రూపాయి నోటు లిమిటెడ్ ఎడిషన్, అరుదైన సీరియల్ నెంబర్, ప్రింటింగ్ ఎర్రర్స్ లేదా అప్పటి కాలాన్ని లేదా ప్రభుత్వాన్ని తెలియజేసేలా ఉంటే ఔత్సాహికులకు ఎక్కువ ఆసక్తి కనబరిచి వేలంపాటలో ఎక్కువ ధర చెల్లించేందుకు ముందుకు వస్తారు. ఒకవేళ మీ వద్ద పాత రూపాయి నోటు ఉంటే ఓసారి వేలం వేసి చూడండి, ఎంత ధర పలుకుతుందో తెలుస్తుంది. పాత రూపాయి నోట్ల సేకరణ ఒక హాబీగా ప్రారంభమైన ఇప్పుడు అది ఒక ప్రముఖమైన పెట్టుబడిగా మారింది. అరుదైన నోట్ల మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. అంతేకాదు, ప్రపంచం నలుమూల నుంచి బిడ్లు వస్తున్నాయి. కొంతమంది సేకరణదారులు ఈ నోట్లను మ్యూజియం ప్రదర్శనలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అయితే మార్కెట్లో ఉత్పత్తి చేసిన కొత్త నోట్ల కంటే పాత నోట్లకు డిమాండ్ వల్ల అది చాలా ఎక్కువ విలువ కలిగి ఉండగలదు. కేవలం రూపాయి మాత్రమే కాకుండా ఇతర దేశాల అరుదైన పురాతన నాణాలు, నోట్లను సేకరించడం ఒకే విధంగా ఆదాయంగా మారుతోంది. నాణాలను సరిగ్గా సంరక్షించి వాటి విలువను పెంచి వాటిని విక్రయించడం ద్వారా మంచి లాభాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.